హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో మనం ఆల్రెడీ నిన్న మాట్లాడుకున్నాం కదా, ప్రతి సింగిల్ ఫౌండర్స్కి కూడా కంపెనీ ఏ రకమైన ఇన్కమ్ సోర్స్ ఇస్తుంది, అసలు మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాము, ఆన్ ప్యాసివ్ డన్డీల్ ప్రోడక్ట్ అని మన యాస్ సార్ ఎలా చెప్తున్నారనేది మనం మాట్లాడుకుందాము. అంతకుముందు మొన్న దాదాపు నాకు సూపర్ thanks option ద్వారా నూట ఒక్క మంది అయితే గిఫ్ట్ కింద అమౌంట్ పంపించడం జరిగిందండి. మొత్తం మీద ఇక్కడ ఐదు వేలు రావడం జరిగింది, ఐదు వేల తొమ్మిది రూపాయలు ఎంత వచ్చింది. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే యూట్యూబ్ నాకు వచ్చిన అమౌంట్లో దాదాపు థర్టీ పర్సెంట్ దాకా ఆ అమౌంట్ అనేది యూట్యూబ్ తీసుకుని సెవెంటీ పర్సెంట్ అమౌంట్ మాత్రమే పంపిస్తుందంట. ఎందుకంటే యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం thanks option ద్వారా కానివ్వండి, మెంబర్షిప్ల ద్వారా కానివ్వండి, అమౌంట్లు అనేది ఎవరైనా డొనేట్ చేస్తే ఖచ్చితంగా దాంట్లో సమ్ పర్సంటేజ్ అనేది యూట్యూబ్ తీసుకుంటుంది. కాబట్టి ఒక మూడు వేలు ఐదు వందలు అరౌండ్ దాకా మీరు నాకు ఇచ్చినట్టు, ఎంత ఇచ్చినా సరే ఇచ్చినట్టేనండి, దాన్ని నేను లెక్కలతో కొలవలేను. కాబట్టి ఒక గిటార్ అనేది తీసుకున్నాను. ఆ గిటార్లో నేను ఎలా ఉంటాననేది మీకు కొన్ని ఫొటోస్ పెట్టాను. అలాగే దాంతోపాటు మా పిల్లోడి ఫోటో, యువ ఫోటో కూడా మీకు పెట్టాను. చాలామంది అడుగుతున్నారు ఈ మధ్య. అలాగే గిటార్తో పాటు ఒక బ్లూటూత్ స్పీకర్ కూడా కొనుక్కున్నాను. ఈ రెండు ఖచ్చితంగా నా దగ్గర అయితే ఉంటాయి. Thank you ప్రతి ఒక్కరికి మరొకసారి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఏంటంటే ఇక్కడ ఆన్ ప్యాసివ్ అంటేనే ప్రతి ఒక్క ఫౌండర్ అండి, ఓకేనా. ఆన్ ప్యాసివ్ అంటేనే ప్రతి ఒక్క ఫౌండర్ని కలిపి ఆన్ ప్యాసివ్ అంటాం. అంతేగాని ఇక్కడ టీంలో ఉన్న ఫౌండర్లు, సింగిల్ ఫౌండర్లు, జీరో ఫౌండర్లు అని ఇన్ని రకాల విభేదాలని మన కంపెనీలో లేవు. కాబట్టి ఆన్ ప్యాసివ్ అంటేనే ఫౌండర్స్. దాంట్లో వెన్నెముక ఎవరంటే ఖచ్చితంగా సింగిల్ ఫౌండర్. సింగిల్ ఫౌండర్ అంటే ఎవరు? ఎవరైతే ప్యాకేజీలు తీసుకొని వేరే వాళ్ళని జాయిన్ చేయించలేకపోయారు, అంటే వేరే వాళ్ళని మీ కింద యూజర్స్ కింద తీసుకోలేకపోయారో వాళ్ళ గురించే కంపెనీ ఎక్కువగా వర్క్ చేస్తుంది. ఎందుకంటే కంపెనీ తెచ్చే ట్రాఫిక్ సిస్టమ్ అంటే ఆటోమేటిక్గా మనకి ట్రాఫిక్ అనేది షేర్ చేయడం కానివ్వండి, అలాగే కంపెనీ నుంచి వచ్చిన ఇన్కంలో కొంత అమౌంట్ వాళ్ళకి ఇవ్వడం కానివ్వండి, అలాగే వేరే వేరే క్యాంపెయినింగ్ ద్వారా మార్కెటింగ్ ద్వారా వచ్చే అమౌంట్లు ఇవ్వడం కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క ఫౌండర్ కూడా వర్తిస్తాయి. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం ఆన్పాసివ్లో గతంలో, అంటే ఇప్పుడైతే రీసెంట్గా మళ్ళీ మన యాస్ సార్ చెప్పలేదు, కానీ ఒక నైన్ మంత్స్ బ్యాక్ ఆయన మూడు నాలుగు రకాల ఇన్కమ్ల గురించి యాస్ సార్ అలాగే దిలాన్ సార్ కూడా చెప్పారు. స్పీడ్గా చెప్పేద్దాం. ఫస్ట్ ఇన్కమ్ మనకి ఎలా వస్తుందంటే, మనం కంపెనీ ఎవరైతే డైరెక్ట్గా జాయిన్ చేస్తుందో, అంటే కంపెనీ మన కింద ఏదైతే ట్రాఫిక్ జాయిన్ చేపిస్తుందో ట్రాఫిక్ నుంచి ప్యాకేజ్ ఎవరైనా బై చేసుకుంటే దాని ద్వారా మనకు కమిషన్ వస్తుంది. రెండోది ఏంటంటే మన కంపెనీ అంటే మన కంపెనీ చేసే మార్కెటింగ్ ద్వారా కానివ్వండి, మిగతా ద్వారా కానివ్వండి, కంపెనీకి అమౌంట్ ఏమైనా వస్తే, అంటే కంపెనీకి వచ్చే పార్ట్నర్షిప్లు, స్పాన్సర్షిప్ల వల్ల కంపెనీకి ఏమైనా అమౌంట్ వస్తే ఆ అమౌంట్ అన్నీ ఆఫీసులకి స్టాఫ్కి ఖర్చు పెట్టుకోక ఇంకేమైనా మిగిలితే ఆ మిగిలిన అమౌంట్ కూడా మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా వేస్తారు వేస్తారు అన్నట్టుగా అప్పట్లో అయితే వేస్తారు మాట్లాడడం జరిగింది. అంటే కంపెనీకి వచ్చిన ప్రాఫిట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఫౌండర్స్కి అందరికీ పంచేలాగా. అంటే ఇప్పుడు వచ్చే కమిషన్ స్ట్రక్చర్ ఇవన్నీ మామూలేనండి, ఇవి కాక అది ఎక్స్ట్రా.
అది కూడా కాక ప్రజెంట్ మనకి ఎటువంటి అమౌంట్స్ రాలేదు, ఒక సంవత్సరం బట్టి మనం వెయిట్ చేసిన ఎటువంటి అమౌంట్స్ రాలేదు కాబట్టి ఖచ్చితంగా మనకి యాజ్ సార్ దాని గురించి ఆలోచించి మనకి ఏదో రకమైన బోనస్ రూపంలో కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానని కూడా రీసెంట్గా మనకి కొత్త వయసు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది అనమాట. అంటే ఇన్ని రకాలుగా మనకి ఆన్పాసివ్ నుంచి అమౌంట్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క ఫౌండర్ కూడా పదే పదే మేము సింగిల్ ఫౌండర్స్ అని మైండ్ సెట్లోంచి బయటకు వచ్చేయండి. ఎందుకంటే కంపెనీ ట్రాఫిక్ అనేది షేర్ చేసినప్పుడు, అంటే మనం ప్యాకేజీలు ఎవరైతే ఫౌండర్స్ తీసుకున్నారో ఆ ఫౌండర్స్ తీసుకున్న ప్యాకేజీలు బట్టి వారికి కొంత ట్రాఫిక్ అనేది కంపెనీ షేర్ చేస్తుంది. కంపెనీ మరి ట్రాఫిక్ ఎలా షేర్ చేస్తుంది ఏంటి అనేది మనం మాట్లాడుకున్నట్టయితే ఆటోమేషన్ టెక్నాలజీ. ఆటోమేషన్ టెక్నాలజీ అంటే మనం ఏం పని చేయకుండా మన యొక్క జీమెయిల్స్ కానీ మన యొక్క అఫిలియేట్ లింక్ని కానీ వేరే వాళ్ళకి షేర్ చేసి, అంటే మెయిల్స్ ద్వారా కానివ్వండి లేదంటే అడ్వర్టైజ్మెంట్ ద్వారా కానివ్వండి వాళ్ళకి ప్రమోట్ చేస్తుంది మన కంపెనీ. ఆ రకంగా ఆన్పాసివ్ డాట్ కామ్లో ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో, అంటే పర్సనల్గా మీ కింద నా కింద రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు మీ కింద నా కింద ఉంటారండి. అలా కాకుండా ఆన్పాసివ్ డాట్ కామ్ కింద ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో, ఎందుకంటే మనకు తెలియకుండా చాలామంది యూజర్స్ అయితే ఆన్పాసివ్ డాట్ కామ్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకున్నారు. ఎందుకంటే కంపెనీ చెప్పే బోర్డింగ్ కానివ్వండి, క్యాంపెయినింగ్లు, మార్కెటింగ్ల వల్ల ఆన్పాసివ్ డాట్ కామ్లోకి వెళ్ళే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. అలా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కంపెనీ కిందకు వస్తారు. ఓకేనా? కంపెనీలో ఒక ఒక ఎగ్జాంపుల్కి ఒక కోటి మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకుందాం. ఓకేనండి, ఎగ్జాంపుల్కి ఒక కోటి మంది ఆన్పాసివ్ డాట్ కామ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నారనుకుంటే మనం ఈజీగా ఒక పది లక్షల మంది దాకా ప్యాకేజీలు బై చేసాం అనుకుందాం. అప్పుడు కంపెనీ పది లక్షల మంది ఫౌండర్స్కి ఆ కోటి మందిని సమానం చేస్తుందన్నమాట. అంటే సమానం చేస్తే తక్కువలో తక్కువ ఒక్కొక్కరికి వారి యొక్క డైరెక్ట్ పది మంది దాకా జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఇవన్నీ ఎగ్జాంపుల్స్ అండి. ఎందుకంటే అంతకన్నా ఎక్కువ జాయిన్ అయ్యారు అనుకోండి ఎక్కువ మంది యూజర్స్ వస్తారు, తక్కువ మంది జాయిన్ అయితే తక్కువ మంది యూజర్స్ వస్తారు అనమాట. మన ఎగ్జాంపుల్ అంటే ఉదాహరణకి మరి మీకు కొంచెం క్లారిటీ ఉండాలి కాబట్టి ఉదాహరణకి ఒక కోటి మంది ఆన్పాసివ్ డాట్ కామ్ ద్వారా రిజిస్టర్ అయితే వారందరూ కంపెనీ కింద ఉంటారు. కంపెనీ కింద వారందరూ రిజిస్టర్ అయ్యారు కాబట్టి కంపెనీలో ఎవరైతే ప్యాకేజీలు కట్టారో, ఓకేనా, కంపెనీలో ఆల్రెడీ ఎవరైతే ప్యాకేజీలు కట్టి రెడీగా ఉన్నారో వాళ్ళకి కంపెనీ షేర్ చేస్తుంది. కంపెనీ పది మంది యూజర్స్ని షేర్ చేసింది అనుకోండి, ప్రతి ఒక్కరికి పది మంది యూజర్స్ అనే వాళ్ళు వస్తారు. పది మంది యూజర్స్ ప్యాకేజీలు తీసుకుంటే ఫస్ట్ పర్సన్ నుంచి ఒక ఎగ్జాంపుల్కి ప్యాకేజీ వంద డాలర్లు అనుకుందాం. ఫస్ట్ పర్సన్ నుంచి వంద డాలర్లు వస్తాయి, మిగతా పర్సన్స్ నుంచి ఇరవై ఐదు డాలర్లు వస్తాయి. మొత్తం మీద మూడు వందల ఇరవై ఐదు డాలర్లు వస్తాయి అన్నమాట. అంటే మొత్తం మీద మనకి ఇండియన్ కరెన్సీలో లెక్కేసుకుంటే మనకి ఇరవై ఏడు వేలు దాకా వచ్చే అవకాశం ఉంది. అది కూడా ప్రతి నెల వాళ్ళు అదే విధంగా బై చేస్తే ప్రతి నెల ఇరవై ఏడు వేలు వస్తాయి. దాంట్లో మనం ఒకవేళ ప్యాకేజీ కట్టాల్సి ఉంటే ఆ ప్యాకేజీ అమౌంట్ ఒక పదమూడు వేలు ఎంతో తీసేసినట్టయినా సరే తక్కువలో తక్కువ మనకు ఒక పదిహేను పదహారు వేలు వచ్చేయడానికి ఛాన్సెస్ ఉంది. ఎలాగా మనం వేసిన ఈ రఫ్ లెక్క ప్రకారం. ఓకేనండి, ఖచ్చితంగా ఇలాగే వస్తాయంటే కాదండి, ఎందుకంటే దీంట్లో ఇంకా రకాలు ఉన్నాయి. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, కంపెనీ ఏమైనా బోనస్ రూపంలో ఇస్తే ఆ బోనస్ అనేది మనకి ఎక్స్ట్రా వస్తుంది. అలాగే కంపెనీకి వచ్చే టర్న్ ఓవర్లో మనకి ఏమైనా కమిషన్ ఇచ్చినా సరే అది ఒక ఎక్స్ట్రా అవుతుంది. అది కాక ఇది సేల్స్ బట్టి కూడా మనకి ఎక్స్ట్రా వస్తుంది. అలా కాకుండా ఇంకా ప్రోడక్ట్స్ పెరిగాయి, రెండు మూడు ప్రోడక్ట్స్ బై చేసాం అనుకోండి, రెండు మూడు ప్రోడక్ట్స్కి సంబంధించి మళ్ళీ ట్రాఫిక్ వస్తుంది, రెండు మూడు ప్రోడక్ట్స్కి సంబంధించి ఇంకా కమిషన్ ఎక్కువ వస్తుంది. ఆ రకంగా కూడా కమిషన్ స్ట్రక్చర్ అనేది ఆన్పాసివ్లో ఖచ్చితంగా ఉంది.
ఇవన్నీ జరగాలంటే కొద్దిగా మనకు ప్రాసెస్ అనేది పూర్తిగా స్టేబుల్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. అంతేగాని మనం మాటలు చెప్పుకున్నంత ఈజీగా ప్రాసెస్ అనేది అవ్వదు. ఎందుకంటే ప్రాసెస్ అనేది ప్రతిదీ లీగాలిటీ పరంగా ప్రతి ఒక్కటి కరెక్ట్ అయిన తర్వాతే తీసుకురావాలి. కాబట్టి ప్రతి ఒక్కటి ఒక ప్రాసెస్ ప్రకారం లీగాలిటీ ప్రకారం మనకు అనేది అందుబాటులోకి వస్తే వచ్చే ప్రతి రూపాయి కూడా మనకి ట్యాక్స్ ఫ్రీగా, అంటే మనం ట్యాక్స్ కూడా ఈజీగా పే చేసుకునే విధంగా మనకి లీగాలిటీ పరంగా వచ్చే ఇన్కమ్ ప్రతి ఒక్కటి జెన్యూన్గా వస్తుంది. కాబట్టి మనం కంగారు పడాల్సిన అవసరం లేదన్నమాట. ఎందుకంటే ఎంత అమౌంట్ వచ్చినా సరే కంపెనీలో మనకు జెన్యూన్గా వస్తుంది కాబట్టి మనం ట్యాక్స్ అనేది చూపించుకోవచ్చు. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఏదైనా సరే డిపెండ్ అయ్యేది మన కంపెనీ మీద. ఎందుకంటే మనకి ఎంత వస్తుంది, ఎలా వస్తుంది, ఏ రోజుకల్లా వస్తుందని చెప్పేది ఎవరైనా ఉంది ఉన్నారు అంటే ఖచ్చితంగా మన యాష్ సార్ మాత్రమే అన్నమాట. కాబట్టి ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు, we are in it to win it, మీరు రండి నేను గెలిపిస్తాను. అలాగే OnPassive hundred percent done deal, OnPassive అనేది hundred percent done deal project అని ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు అనమాట. దేని గురించి చెప్తూ ఉంటారంటే ఆయన ఈ రకంగా ఉజ్జాయింపు లెక్కలు వేసినా సరే మనకి ఈ రకంగా ఉంది. అలా కాకుండా కోటి మంది కాకుండా రెండు కోట్ల మంది జాయిన్ అయితే ఇరవై మంది వస్తారు, మూడు కోట్ల మంది జాయిన్ అయితే ముప్పై మంది వస్తారు. ఈ రకంగా మనకి ఎన్ని కోట్ల మంది యూజర్స్ జాయిన్ అయితే అన్ని కోట్ల మంది మన అండర్లోకి రావడానికి ఛాన్స్ ఉంది. మరి ఇంకో డౌట్ కూడా మీకు రావచ్చు, ఇంతమంది ఎలా జాయిన్ అవుతారు, మనకైతే డబ్బులు వస్తున్నాయి కాబట్టి జాయిన్ అవుతున్నాం, మరి వాళ్ళకి డబ్బులు వస్తాయంటే ఖచ్చితంగా వస్తాయండి. ఎందుకంటే వాళ్ళు అఫిలియేట్ కింద జాయిన్ అవుతారు, వాళ్ళు కూడా వేరే వాళ్ళకి రిఫర్ చేసుకొని జాయిన్ చేయించుకుంటే వాళ్ళు కూడా సేమ్ మనలాగే ఫస్ట్ పర్సన్ నుంచి హండ్రెడ్ పర్సెంట్, మిగతా పర్సన్స్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తాయి. అంటే ఫౌండర్స్కైనా అఫిలియేట్స్కైనా కమిషన్ స్ట్రక్చర్లో మార్పులు చేర్పులు ఉండవు. కానీ కంపెనీ ట్రాఫిక్ ఎవరికి ముందు ఇస్తుందంటే ఫౌండర్స్కి ఇస్తుంది. రెండో బెనిఫిట్ ఏంటంటే బోనస్ లాంటివి ఏమైనా ఉన్నా ఫౌండర్స్కి ఇస్తుంది. అలాగే మూడో బెనిఫిట్ ఏంటంటే కంపెనీలో వచ్చే టర్న్ ఓవర్లో ఫిఫ్టీ పర్సెంట్ దాకా కంపెనీ మనకి ఇస్తుందన్నమాట. ఈ మూడు రకాల బెనిఫిట్స్ అనేవి ఫౌండర్స్కి ఎక్స్ట్రా ఉంటాయి. అలాగే ఫౌండర్ బిరుదు అనేది ఎన్ని కోట్ల మంది ఆన్ బేస్లో జాయిన్ అయినా కూడా ఫౌండర్ అనే దానికి వాళ్ళు అర్హులు కాదన్నమాట. వాళ్ళు ఎప్పుడు యూజర్స్ కింద అఫిలియేట్స్ కింద మాత్రం ఉంటారు. ఆ ఫౌండర్ అనే వాల్యూ అనేది అర్హత అనేది కేవలం మన పద్నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మంది దాకా ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఆ ఫౌండర్ అనే బిరుదు వర్తిస్తుంది. ఒకవేళ ఫ్యూచర్లో మార్చినా సరే మంచి బిరుదే మనకి ఇస్తారన్నమాట. కాబట్టి మనం ఒక ప్రైమ్ మెంబర్ కింద మన కంపెనీలో మనం ఉన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఓకేనండి. కాబట్టి మీరు కస్టమర్స్తో కంపారిజన్ చేసుకోవద్దు. అలాగని చెప్పి కస్టమర్స్కి డబ్బులు వస్తున్నాయి మాకు వస్తున్నాయి తేడా ఏంటి అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు కూడా డబ్బులు వస్తేనే కదా మరి వాళ్ళు కూడా బిజినెస్ని పెంచేది, అంతే కదండి. ఎందుకంటే మనకు మాత్రమే డబ్బులు వస్తే కేవలం మనం మాత్రం వేరే వాళ్ళని జాయిన్ చేస్తాం, వాళ్ళకు కూడా డబ్బులు వస్తే వాళ్ళు కూడా వేరే వాళ్ళని జాయిన్ చేస్తారు, వాళ్ళకు కూడా ఒక రూపాయి వస్తుంది. దాని ద్వారా ప్రతి నెల వాళ్ళు మన ప్యాకేజీ బై చేస్తారు, ప్రతి నెల మనకు కమిషన్ వస్తుందన్నమాట. కాబట్టి ఇదంతా ఒక సైకిల్ అండి. ప్రతి నెల మనం ప్యాకేజీ కొంటాము అంటే నెల కానీ ఆరు నెలలు కానివ్వండి కంపెనీ ఇచ్చేదాన్ని బట్టి ప్రతి నెల మనం ప్యాకేజీ కొంటాము, మన కింద వాళ్ళు ప్యాకేజ్ కొంటారు. మనం కొన్న ప్యాకేజీ డబ్బుల వల్ల మన పైన వాళ్ళకి అమౌంట్ వస్తుంది, మన కింద వాళ్ళు కొన్న ప్యాకేజీ అమౌంట్ వల్ల మనకు డబ్బులు వస్తుంది, అలాగే వాళ్ళ కింద వాళ్ళు కొన్న డబ్బుల వల్ల వాళ్ళకి అమౌంట్ వస్తుంది. ఎందుకంటే డైరెక్ట్ సేలే కాబట్టి, ఇక్కడ ఇండైరెక్ట్ లేవు కాబట్టి కేవలం డైరెక్ట్ సేల్ బట్టే వాళ్ళకి కమిషన్ వస్తాయి. ఆల్రెడీ మనం మనం మాట్లాడుకున్న అప్లై సిస్టానికి ఎంఎల్ఎం సిస్టానికి ఉన్న తేడా ఏంటనేది. కాబట్టి మన కంపెనీలో మంచిగా అమౌంట్ అనేది రావడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ ముందుగా మనకి మన ప్రోడక్ట్ అనేది మంచిగా స్టేబుల్ అవ్వాలి. రెండోది ఏంటంటే మన స్ట్రక్చర్, పేమెంట్ స్ట్రక్చర్ ఏది ఉందో ఏదైతే ఉందో ఇదివరకులాగా కొంచెం ప్రాబ్లం క్లియర్ చేయకుండా ఉంటే మన హ్యాపీగా అయితే మన కంపెనీలో మంచి ఇన్కమ్ని అయితే ఎర్న్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కంపెనీ చెప్పినవి మాత్రం నేను చెప్పానంటే పర్సంటేజ్లు కానివ్వండి, అలాగే మిగతాయి కానివ్వండి, కంపెనీ చెప్పినవి చెప్పాను. కానీ ఏంటంటే కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రం నేను ఇందులో మీకు షేర్ చేయడం జరిగింది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చింది, అర్థమైంది అన్నట్టయితే కింద ఎస్ అని చెప్పండి. ప్రతి ఒక్కరికి హార్ట్ సింబల్ అనేది పెడతాను. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి thanks. వచ్చే ప్రతి వీడియోని మీరు చూసి ఆదరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. అదేవిధంగా మీ పేరు మీద నేను ఒక గిటారును ఒక బ్లూటూత్ స్పీకర్ తీసుకున్నాను. గిటార్ నాకు ఎంత అందం తెస్తుందని నాకు కూడా తెలీదు. ఒకవేళ మీకు కూడా నచ్చినట్టయితే గుడ్ అని పెట్టండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవ్వడానికి అయితే ఛాన్సెస్ ఉంది. ఓకేనండి, thank you అండి. వీడియోలో ఇంతే ఉంది కాబట్టి మనకు మాత్రం కాదండి, మన కింద జాయిన్ అయ్యే యూజర్స్ కూడా కమిషన్ వస్తేనే వాళ్ళు కూడా ఎక్కువ మందిని జాయిన్ చేస్తారు. మీరు ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే మరి వాళ్ళకి డబ్బులు వస్తే బెనిఫిట్ ఏంటంటే ఖచ్చితంగా మనకు బెనిఫిట్ ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వస్తే వాళ్ళు ఎక్కువ మంది జాయిన్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. వాళ్ళు ఎక్కువ మంది జాయిన్ చేసినా చేయకపోయినా సరే వాళ్ళ దగ్గర నుంచి మనకు ప్రతి నెల కమిషన్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ప్యాకేజ్ తీసుకుంటారు కాబట్టి ప్రతి నెల వాళ్ళ నుంచి మనకు బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా, అంటే ఆన్పాసివ్ డాట్ కామ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా నైంటీ నైన్ పర్సెంట్ ముందుగా ఫౌండర్స్కి వచ్చిన తర్వాతే దాని తర్వాత యూజర్స్ కంపెనీ షేర్ చేస్తుంది. అంతేగాని కంపల్సరీ ముందుగా యూజర్స్కి షేర్ చేస్తుంది ఫౌండర్స్కి ఆపుతుందని కాదు. ఖచ్చితంగా యూజర్స్ కన్నా ముందు ఫౌండర్స్కి జాయిన్ చేపిస్తుంది అన్నమాట. అలాగే ఒక ఆయన మనకి నిన్న కామెంట్ పెట్టడం జరిగిందన్నమాట. అదేంటంటే ప్యాకేజీలు ఎవరైతే బై చేశారంటే ఎవరికైతే కింద టీం లేదో, ఎటువంటి కమిషన్లు కింద జనరేట్ అవ్వలేదో వాళ్ళకి మీ యొక్క వాలెట్లో జీరో మాత్రం చూపిస్తుంది. ఎందుకు జీరో చూపిస్తుంది అంటే మీకున్న తొంభై ఏడు డాలర్లు అంటే నూట ఏడు డాలర్లు ప్లస్ మీరు తీసుకున్న ప్యాకేజీ మొత్తం అమౌంట్ కంపెనీకి పే చేసి ప్యాకేజీ తీసుకున్నారు కాబట్టి మీకు ఎటువంటి సేల్స్ జరగలేదు కాబట్టి మీకైతే అక్కడ జీరో చూపిస్తుంది. అంతేగాని అంతకుమించి మీరు దాని గురించి ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరైతే కింద యూజర్స్ లేదంటే మన భాషలో చెప్పుకోవాలంటే సింగిల్ ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ ప్యాకేజీలు ఎవరైతే బై చేశారో వారందరూ కూడా జీరో మాత్రమే చూపిస్తుందండి. ఓకేనండి, అర్థమైంది అనుకుంటున్నాను. దానికి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనకి యూజర్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీ జీరో ఆటోమేటిక్గా హీరో అవుతుందన్నమాట. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం ఏదీ లేదు. ఓకేనండి, thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.